ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో మహిళలు చేపట్టిన నిరసనకు అనుమతి ఇచ్చారా అనే విషయంపై విలేకరుల సమావేశంలో మీడియా అడిగిన ప్రశ్నకు స్పందించిన దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ శాంతియుతంగా నిర్వహించే నిరసనలకు అనుమతి అవసరం లేదని, వారు రోడ్డు లోపల ఉండి చేసుకున్నారని ఆయన తెలిపారు.
నిరసన వాళ్ళ మనోభావాలు దెబ్బతీసినప్పుడు వాళ్ళు నిరసన ప్రదర్శించడానికి అది రోడ్డు మీదకి వచ్చి నిరసన ప్రదర్శించలేదు. ప్రత్యేకించి అనుమతి ఇవ్వడానికి ఒక పక్కన ప్రదేశంలో వాళ్ళ స్థలాల్లో ఒక రోడ్డుకు మార్జిన్ అవతల నిలబడుకొని వాళ్ళు వచ్చే వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలిగించలేదు. పక్కన నిలబడుకొని మౌనంగా వాళ్ళు ప్రదర్శన నిరసన ప్రదర్శిస్తున్నారు. దానికే ప్రత్యేకించి మేము అనుమతి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ముందు రోజు నుంచి ఉంది కదా సార్, ముందు రోజు నుంచి అందరూ ప్రచారం జరిగింది. దాన్ని మీరు హౌస్ అరెస్ట్ చేయడం కానీ అట్లాంటి ఏం చేయలేదు.
అదంతా ఏం లేదు. మాకు అక్కడ ఆ రోజు పొద్దున్నే అక్కడ రోడ్డు పక్కన వచ్చి వాళ్ళు నిరసన ప్రదర్శించడం చేయడం జరుగుతుంది. పొద్దున్న తెలుస్తుంది. మీకు తగిన బందోబస్తు వీళ్ళకు వాళ్ళకి ఇద్దరికి ఇవ్వడం జరిగింది.
WhatsApp, social media.
next.